నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆలమూరు మండలం జొన్నాడ గ్రామంలో మోహన్ రెడ్డి గారి ఆఫీస్ వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు పాల్గొన్నారు. అనంతరం మీడియా మిత్రులతో ఆయన మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో ఉచిత ఇసుక పేరు చెప్పి దోచేస్తున్నారని మీ పత్రికైన ఆంధ్రజ్యోతి పేపర్లో నిన్న జొన్నాడలో ఇసుక లూటి అనే కథనం ప్రచురించబడిందని పేపర్ చూపించారు. కూటమి ప్రభుత్వం నాయకులు ఎమ్మెల్యే సత్యానందరావు ప్రోత్సాహంతో పగలంతా డంపింగ్ చేసి ఆ ఇసుకను రాత్రంతా లిఫ్టింగ్ చేసి ఆయన సుమారుగా రోజుకు నలభై లక్షల వరకు సంపాదిస్తున్నారని నేను చెప్పడం కాదు, సాక్షాత్తు ఎన్టీవీ ఛానల్లో వచ్చినట్టు ఆయన తెలిపారు.
ముఖ్యంగా విచ్చేసిన వారందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజున కొత్తపేట నియోజకవర్గంలో నేను జొన్నాడ గ్రామంలో ఉన్నాను. జొన్నాడ గ్రామం అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఫేమస్ అయ్యింది. ఎందుకంటే గతంలో నేడున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ గ్రామం వచ్చి ప్రభుత్వం ద్వారా వేసవికాలంలో ఇబ్బంది లే ప్రజలకు ఇబ్బంది లేకుండా, వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా ప్రభుత్వమే మరి ఏవైతే కొన్ని ఇసుక నిల్వలు పెట్టారో వాటి దగ్గరికి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు దిగి మరి ఇదిగో ఇసుక అక్రమంగా రవాణా అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని అందరినీ కూడా రకరకాల మాటలు మాట్లాడి వారు వెళ్ళారు. అవన్నీ కూడా ఆ రోజు ప్రభుత్వం మరి వర్షాకాలంలో ప్రజలకి ఇసుక అందుబాటులో తీసుకురావడానికి పెట్టినటువంటి నిల్వలు. మరి ఈ రోజున ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు నేను వస్తే గతంలో తెలుగుదేశం గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మీకు అన్యాయం చేసిందో నేను మీకు న్యాయం చేసేస్తాను, మీ అందరికీ నేను ఇసుక ఉచితంగా ఇచ్చేస్తానటువంటి మాటలు చెప్పి నేడు ఉచిత ఇసుక అనేటువంటి మాట ఆయన చెప్పడం జరిగింది. మరి ఏదైతే సామెత ప్రకారం ఆడవారి మాటలకు అర్థాలు వేరన్న చందంగా చంద్రబాబు నాయుడు గారి మాటలకు అర్థాలు వేరని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇసుక ఫ్రీ అని చెప్పిన మరుక్షణం ఈరోజు సామాన్య ప్రజానీకం అంతా కూడా స్థానికంగా ఇసుక అందుబాటులో ఉన్న వారు ఇసుక తెచ్చుకునే పరిస్థితుల్లో లేరు. ఎంచేతంటే ముఖ్యంగా జొన్నాడలో ఉన్నటువంటి ఏదైతే ఇసుక ఉందో ఆ ఇసుకంతా కూడా మరి తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అయిన చందంగా అన్నదమ్ములు, ముఖ్యంగా బండారు సత్యానందరావు గారు వారి తమ్ముడు రెండు పార్టీల్లో వారి ఉండి కూటమి ప్రభుత్వం పేరు పెట్టి గుట్టలు పెట్టి వాటిని చక్కగా పంచుకుని అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఈ మాట చెబితే ప్రతిపక్షం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా, మీరు ఎట్లాగే మాట్లాడతారని చెప్పారు. కానీ మరి మీ పేపర్ మరి మళ్ళీ మీకు అంటే మీకు ఇబ్బంది రావచ్చు. మరి ఆంధ్రజ్యోతి పేపర్లో మరి ఇసుక జొన్నాడలో ఇసుక లూటి అని మీ పేపర్లోనే మరి ఇంత చక్కగా రాసినప్పుడు నేను అడుగుతున్నా, మరి ఇప్పటి వరకు దీనిపై అధికారులు ఎందుకు స్పందించట్లేదని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట చెప్పారు, ఒక మాట చెప్పారు, ఎవరైనా బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీసేస్తాను, ఎవరైనా ఇసుక అక్రమ రవాణా తీస్తే అక్రమ రవాణా చేస్తే వారు తోలు ఒలిచేస్తానని. చంద్రబాబు నాయుడు గారు బహుశా మందు కొట్టి నిద్రపోతున్నాడని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఆయన ఎప్పుడు నిద్రలేస్తారో చెప్పాలని కోరుతూ ఉన్నా. ఇదే జొన్నాడ గ్రామంలో ఇదే ఇసుక గుట్టలు మీ పే ఉన్నటువంటి ఇంకో ముందర ఉన్నటువంటి పేపర్లో మరి చక్కగా మరి ఏ రకంగా దోపిడీ ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మరి వారి కూటమి నాయకులు కలిపి ఏ రకంగా దోపిడీ చేస్తున్నారో మరి కళ్ళకు కట్టినట్టు మరి ఇక్కడ జ్యోతి పేపర్లో వేశారు. పోనీ ఈ పేపర్ అంటే పోనీ మీకు కిట్టదు అనుకున్నాం ఒక నిమిషం. మరి మన ఎన్టీవీలో కూడా జరుగుతున్నటువంటి దోపిడీని మరి చక్కగా ఏదైతే మరి యొక్క ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో మరి చక్కగా ఈ రకంగా జరుగుతుందనేటువంటిది మీడియా వారు కూడా మరి మరి చెప్తున్నారు. ఎప్పుడు మీరు బెల్ట్ తీస్తున్నారని చెప్పి డైరెక్ట్గా నారా చంద్రబాబు నాయుడు గారిని మరి నిద్ర లేవమని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే సామాన్యులకి మరి ఇసుక అందుబా అందుబాటులోకి రావాలంటే మరి ఉన్నటువంటి సామాన్యులందరికీ కూడా ఇసుక అందుబాటులోకి రావాలంటే వారు వెళ్ళి డైరెక్ట్గా ర్యాంపుల నుంచి తెచ్చుకోవచ్చు అన్నారు, మాకు అభ్యంతరం లేదు. ర్యాంపు నుంచి తెచ్చుకునే చోట ఈ రోజున ఎవరైతే జొన్నాడ గ్రామంలో పాపం ఎంతోమంది ఉన్నటువంటి లేబర్ ఎంతోమంది ఉన్నటువంటి లేబరు పాపం వారు తెల్లవారులు అయితే కాయ కష్టం చేసుకుని ఈ ప్రభుత్వంలో పెరిగిపోయిన ధరలకి కుటుంబాలను నెట్టుకు రాలేక పాపం ర్యాంపుల్లోకి వెళ్ళి పని చేసుకుంటూ ఉన్నారు. వారు కష్టపడుతున్నారు. వారి కష్టం ఎవరు వారి శ్రమ దోపిడీ కాకూడదు. వారు మరి లోడింగ్ చేస్తున్నందుకు వారిని భయభ్రాంతులకు గురి చేసి వారికి కేవలం మూడు వందల రూపాయలు ఇచ్చి ఆరు వందల రూపాయలు వసూళ్లు చేస్తున్నాడు బండారు సత్యేంద్రరావు గారు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. ఆరు వందలు మరి చంద్రబాబు నాయుడు గారేమో ఎవరైనా నాయకులు వీటిలో ఉంటే వారి సంగతి తేల్చేస్తానని చెప్తున్నాడు. ఇక్కడ మరి వారి యొక్క అనుయాయులు చేసేటువంటి కార్యక్రమాలు ఇవాళ డైరెక్ట్గా స్థానికంగా ఉన్నటువంటి లేబర్ చేసుకునే పని దగ్గర కూడా ఆరు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు ప్రతిరోజు కూడా వసూలు చేసి మరి ఒక రోజుకి ఒక్క జొన్నాడ రీచ్లోనే సుమారు వెయ్యి వెయ్యి ట్రాక్టర్లు వెళ్తూ ఉన్నాయి. తప్పులేదు, ట్రాక్టర్ వాళ్ళు బాగుండాలి, వారు అమ్ముకోవడంలో తప్పులేదు. కానీ వారి దగ్గర కూడా బలవంతంగా మరి ఆరు వందల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. అలాగే మరి ఎవరైతే కొంతమంది ఈ ఉన్నటువంటి ఎవరైతే లేబర్ ఉన్నారో వారి యొక్క శ్రమ దోపిడీ మరి బండారు సత్యేంద్రరావు గారు చేస్తున్నారు. ఒక రోజుకి ఒక వెయ్యి ట్రాక్టర్లు ఇక్కడి నుంచి మరి వెళ్తున్నప్పుడు అంటే ఇంటూ మూ ఇంటూ ఆరు వందల రూపాయలు లెక్కేస్తుంటే అది సుమారు ఆరేడు లక్షల రూపాయలు ఒక రోజుకి మరి బండారు సత్యేంద్రరావు గారు తీసుకుంటున్నారు. ఈ లెక్కన దాని మీదే ఒక నెలకి సుమారు రెండు కోట్లు ఒక జొన్న జొన్నాడ రీచ్లో మరి బండారు సత్యేంద్రరావు గారు మరి ఎవరైతే చిన్న చిన్న కుటుంబాల యొక్క శ్రమని దోపిడీ చేస్తున్నారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. మరి ఈ రకంగా మీరు దోపిడీ ఆపకపోతే తప్పనిసరిగా మరి మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కూడా అవసరమైతే అక్కడ పెట్టి మరి అవసరమైతే కేవలం లేబర్కి ఇచ్చేటువంటి డబ్బు ఇచ్చి మీరు అవసరమైతే ఇసుక తోలుకెళ్ళని విధంగా ర్యాంపులు కూడా ఓపెన్ చేసే కార్యక్రమం చేయాల్సి వస్తుందని మనం చేస్తూ ఉన్నాం. అలాగే స్థానికంగా ఉన్నటువంటి వారు ఎవరైనా వెళ్తుంటే వారికి వంక చెప్పి కేవలం మీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వెహికల్స్ అని చెప్పి వారు ఎవరికి కూడా లోడ్ చేయకుండా, మరి ఈరోజు పంచాయతీలో మరి ఎవరికైనా స్థానికంగా ఇసుక అవసరం ఉంటే వారు పంచాయతీలో ఇవ్వాలి, రసీ రసీదు తీసుకుని వెళ్ళాలి. ఆ రకంగా ఎవరికి ఇవ్వకుండా కేవలం సొంత వెహికల్స్ పెట్టుకుని ఆ వెహికల్స్ ద్వారా ఇక్కడి నుంచి విశాఖపట్నం, అలాగే మరి ఏదైతే కొంతమంది కొన్ని ఎన్టీపీసీకి ఇట్లాంటి వాటికి సంస్థలకి మరి తోలిసే ఈ యొక్క ఇసుక అక్రమ రవాణా చేసి కోట్లు ఆర్జించే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఇందులో నేను అడుగుతున్నా, వాస్తవంగా మరి మైన్స్ డిపార్ట్మెంట్ ఏడీ గారిని కూడా అడుగుతున్నా, మామూలుగా ఎక్కడైనా అక్రమ నిల్వలు గుట్టలు పెడితే దాని మీద మీరు ఆ గుట్టలను సీజ్ చేసి వెంటనే మరి వారికి ఫైన్ వేసి వారి మీద చర్య తీసుకునే కార్యక్రమం చేయాలి. మరి మొన్న పేపర్లో ఈ ఈ రకంగా వస్తే మరి ఉన్నటువంటి గుట్టలు రోజు రోజుకి చిక్కిపోతూ ఉన్నాయి. నిన్న విజిలెన్స్ వారు వచ్చారు, వెళ్ళారు, అత్తారింటికి వెళ్ళొచ్చినట్టు వారు వచ్చి వెళ్ళారు తప్ప ఇక్కడ చేసింది ఏమీ లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. వల్ల మీరు సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, ఇప్పుడు కూడా రండి, మీరు ఈ గుట్టల దగ్గర చక్కగా మీకు మంచి ఫోటోలు వస్తాయి. మీకు జనసేన అలాగే టీడీపీ బీజేపీ కూటమి గుట్టలు పేరు పేరున చూపించే కార్యక్రమం మేము చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారో కూడా చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వీటి మీద తక్షణమే మరి అధికారులు వీరు స్పందించాలి, లేని యెడల కోర్టులో కూడా ముందుకు ప్రొసీడ్ అయ్యే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఇది చేస్తూ డిమాండ్ చేస్తూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకి అన్నీ కూడా మరి చక్కగా అందే విధంగా చేయడంలో అవసరమైతే ప్రజల యొక్క బాధ్యత తీసుకుని వారికి ఉచితంగా అందే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కొంత టైం ఇచ్చని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఇక అలాగే మరి సంక్రాంతి వస్తూ ఉంది. సంక్రాంతికి ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కానుకలు మీకు తెలుసు. ఏదైతే వచ్చే నెల నుంచి కరెంటు బిల్లులు పెంచేసే కార్యక్రమం, అలాగే ఏది యూజర్ ఛార్జీలు పెంచేసే కార్యక్రమం, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేసే కార్యక్రమం, ఇట్లా కూటమి వచ్చిన ప్ర వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు మరి ప్రజల్ని వేధిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం యొక్క తీరుని ప్రజలందరూ కూడా ఈరోజు మరి నిలదీస్తున్నారు. తప్పనిసరిగా వీటి మీద మరి ఒక పది పదిహేను రోజుల తర్వాత మరి మా పార్టీ ఇచ్చిన ఆదేశాల మేర మేము కూడా ఉద్యమాలు చేస్తాం, ప్రజల పక్షాన నిలబడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అన్నింటి మీద అధికారులు స్పందించాలి, లేదా కోర్టుకు వెళ్తాం, కోర్టులో న్యాయ న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోర్టును కూడా ఆదేశిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ యొక్క అన్నదమ్ముల అన్న అన్నదమ్ముల యొక్క ఈ యొక్క పంపకాలు, ఆస్తి పంపకాలు ఏంటో తేలాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. నైట్ లిఫ్టింగ్ అనమాట. ఇదిగోండి చూసారా బాటలు,
క్రెయిన్ తోటి లాగింది అది.
ఉదయంలో ఉదయం లోడింగ్, నైట్ లిఫ్టింగ్.
చంద్రబాబు చంద్రబాబు తోలు తీయాలి.
బెల్ట్ ఎప్పుడు చేస్తారు?
చంద్రబాబు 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 నిద్రపోతున్న ప్రభుత్వం, నిద్రపోతున్న అధికారులు, నిద్రపోతున్న అధికారులు, నిద్రపోతున్న అధికారులు.
నిద్ర లేవాలి, నిద్ర లేవాలి, నిద్ర లేవాలి, మేల్కోవాలి, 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 నిద్ర లేవాలి, నిద్ర లేవాలి.
చంద్రబాబు చంద్రబాబు రైట్. బాబు ఇటు ఇటు కొంచెం శ్రమ అనుకోకుండా ఇటు రండి అమ్మ. ఏమన్నా అలాగే కదన్నా, శ్రమ అనుకోకుండా ఇటు రండి ఒకసారి. ప్రెస్ వాళ్ళు ఇటు వచ్చేయండి, ఇది బాగుంటుంది. రైట్, అంతే సరిపోతుంది.
ఎయిట్ అలా పట్టుకోండి, జాగ్రత్త.
రైట్.
కంగారు పడు. చెప్పులు చేస్తాను, నేను తీస్తాను, అలా నేను తీస్తాను.
ఇది గొయ్యి మట్టండి. ఆ గొయ్యి ఇది గొయ్యి అండి కింద.
ఇది
ఇది జనసేన,
జనసేన
ఇది ఇది అమ్మ అన్న
టీడీపీది అయిపోయింది, ఆ ఎదరుంది.
టీడీపీది అయిపోయింది గవర్నమెంట్ కాబట్టి.
రైట్, పెట్టండి, జనాలు తీయండి. రైట్.
ఇది జనసేన
నా ఒకటి ఎలాగ ఇచ్చండి, నేను అట్టుకుంటాను వెనకాల.
తమ్ముడిదండి ఇది.
ఇంకా కింద అయితే హైట్ కొట్ట
ఏమండి ఇంకా ఎలా ఎలా తీసుకోవచ్చు అలా చూసారు కదా, ఇంకా ఇదంతానే ఇది మనం ఎక్కింది జనసేన కొట్టేది, తెలుగుదేశం కొట్టి ఆల్రెడీ తెలివైన వాళ్ళు అమ్మేశారు.
రాత్రి రాత్రి ఎత్తేసి కడిగేశారు జనసేన.
రోజు రోజు ఇవన్నీ సిక్కిపోతున్నాయని వచ్చాను దీన్ని పలక పలకరించడానికి. చంద్రబాబు నాయుడు గారు హనీమూన్ షూట్ ఇది.
తెలుగుదేశం గుట్ట
రైట్.